అమ్మలార సోదే
సోదో అమలారు సోదో
ఎరుగో అమ్మలార ఎరుగో
ఓరమ్మలారే తల్లులారు రండమ్మ నా తల్లి ఎదురుకో చెప్పాడు.
అమ్మలారా తల్లులారా రండమ్మ దింగారా ఎరుగో చెప్పాను.
అయ్యో అమ్మలారే తల్లులారు రండమ్మ నా తల్లి సోది చెప్పాము.
అమ్మలారు తల్లులారు రండమ్మ దింగారా ఎరుగో చెప్పాను.
ఓ అమ్మలారే తల్లులారు వాసామి దక్కాల రమ్మలారు.
అమ్మలారు తల్లులారా రాసామి అక్కారా ఓ తల్లులారా.
ఓ అమ్మలారే తల్లులారు శక్తి దక్కాల ఓ చెలియాలారు.
అమ్మలారా తల్లులారా శక్తి బతిల్లారా ఓ చెలియారా.
ఓ రండమ్మ సొంగారా ఎరుపు సేపేనమ్ము సోది చెప్పేనమ్ము.
రండమ్మ దింగారా ఎరుగు చెప్పేనామా రోజు చెప్పేనామా.
అయ్యో ఎంత సాకని ఎరుగు ఏ ఊళ్ళో లేదమ్ము ఎలమేదలేదమ్మా.
ఎంత దాక్కని వెరగా ఏమోలలేదమ్మా ఏమోలలేదమ్మా.
అమ్మా రసవి దక్కాల ఓరమ్మలారాము ఓరమ్మలారాము.
రాసాబే కలారా ఓరమ్మలారామా ఓరమ్మలారామా.
ఆ రణము సుందర రణము సుందర అందుకేమా సోది చెప్పేనమ్మా.
అవునమ్మారా నువ్వు దండాలు సోది చెప్పానమ్మా సోదయ.
రణము సుందర రణము సుందర ఎరుగు చెప్పేనా సోది చెప్పేనమ్మా.
రెండమ్మ దంగారా రెండమ్మ దంగారా ఎరుగు చెప్పానమ్మా ఎరుకైనా
రణమాన తల్లో రణమాన తల్లో ఎరగైనా చెప్పేనమ్మా సోదైనా చెప్పేనమ్మా.
రండమ్మాదాదేనా రండమ్మాదాదేనా ఎరుకైనా చెప్పాడు సోదైనా చెప్పాడమ్మా.
అయ్యో రసవే దక్కాల రసవే దక్కాల ఓరమాలరమ్మ ఓరమ్మాలరమ్మ.
రాసవే లక్కాల రాసవే అక్కాల ఎరుక చెప్పాడు నేను సోదైనా చెప్పాను.
కాపువే దక్కాల కాపువే దక్కాల ఓ కవితాలరమ్మ ఓ కవితాలరమ్మ.
కాసవే అక్కాల కాసవే అక్కాల ఒక తారమ్మ నీకైనా చెప్పాను.
అయ్యో వెలుగో అమలారు వెలుగో సోదో యమలార సోదో
ఎరుగో ఎమలాల ఎరుగో
నా వెరుగు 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 వెరుగోయమ్మ వెరుగోయమ్మ సోదోయమ్మ సోదోయమ్మ
వెరుగ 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 వెరుగోయమ్మ వెరుగోయమ్మ సోదోయమ్మ నా సోదోయమ్మ.
వెరుగు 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 వెరుగోయమ్మ వెరుగోయమ్మ సోదోయమ్మ సోదోయమ్మ.
వెరుగ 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 వెరుగోయమ్మ వెరుగోయమ్మ సోదోయమ్మ నా సోదోయమ్మ.
వెరుగంటే మజక ఆగింది పట్నమజక.
నా ఎరుగంటే ఎటుమటక తాగింది పట్నము దాకా.
వెరుగంటే మజక ఆగింది పట్నమజక.
నా ఎరుగంటే ఎటుమటక తాగింది పట్నం దాకా.
ఎలవారి సినిమానిరా వేరుకో చెప్పుతాను.
ఏలవాడ చిన్న పనిరా నేను చెప్పుదానురా.
అయ్యో కోనసీమ కొర్రదానిరా వేరుకో చెప్పుతాను.
ఏ నా కోనసీమ చిన్న పనిరా నేను చెప్పుదానురా.
ఉయ్యాల బాలు ఊగుతా ఉండాలి.
ఉయ్యాల బాలలు ఊగుతానుండాలి, ఉయ్యాల బాలలు ఊగుతానుండాలి.
ఉయ్యాలో బలాలున్నా ఊగుతా ఉండాలమ్మా.
ఉయ్యాలు బాలలమ్మ ఊగుతానుండాలమ్మా.
అమ్మా ఉయ్యాల బాలు ఊగుతా ఉండాలి. అద్దముల బాలు ఆడుతా ఉండాలి.
అద్దముల బాలలు ఆడుతా ఉండాలి, అద్దముల బాలలు ఆడుతా ఉండాలి.
సోది సోది సోదమ్మా.
ఎరుగ ఎరుగ ఎరుగమ్మ సోదు సోదు సోదమ్మా.
సోది సోది సోదమ్మా.
ఎరుగ ఎరుగ ఎరుగమ్మ సోదు సోదు సోదమ్మా.
అయ్యో చిన్నదానిరా ఎరుకో చెప్పుతాను రా.
రా చిన్న పనిరా నేను చెప్పుదానురా.
యమలారు వెరుకో.
సోదు అమలారా సోదేయా.
ఆనాడు మన శ్రీనివాసరావు ఎరుకో ఎరుకోమంటే ఎరికేకలేస్తా ఉన్నాడటండి.
అవునండి.
ఎప్పుడైతే ఎరికేకలేస్తా ఉన్నాడు నాయన ఎరుకోలన్న మాట ఎవరాకించారు?
ఆ ఓయ్
మేడమై ధరణము మేడాకించిందా?
ఎలుగోలన్న మాట ఎవరాడాగించారో
హై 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 హై
మేడపై తిరణమ్మ మేడాలాగించిందో.
ఆడామైనము మేడాకించిందో. అన్నమ్మ దాసులా రమ్మనని పిలిచిందా?
మేడపై తిరణమ్మ మేడాలాగించిందో.
High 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 high.
రన్నమ్మ దాదేలా రమ్మంట పిలిచిందో.
ఆనాడు మెడమీద ధరణించి వారు ఆ దాసికంతరిగా ఉంది పోయిందా?
ఆ గోవిందోలా ఏమా
అమ్మ దాసిల్లారా దాసీల దాసీల ఓ దాసిలారమ్మ నా దాసిలారమ్మ.
ఆ దాసేల దాసేల ఓ దాసేలమ్మ నా దాసేలమ్మ,
ఆహా ఎక్కడికి వెళ్ళారా ఎందెళ్ళినారమ్మో ఎందెళ్ళినారమ్మా.
నేను ఎక్కడికి వెళ్ళాను ఎందెళ్ళినారమ్మా ఎందెళ్ళినారమ్మా,
ఆహా ఎల్లండి దాసీల ఇరుకల సేడీలు తీసుకురండమ్మా.
మీరు ఎల్లండి దాసేలా ఎరుకలా తేడా చేతుల రమ్మా.
ఆహా అమ్మా దాసిల్లారా, ఎవరో ఎరుకులమ్మాయి ఈ రసవీధుల్లో ఎరుకో ఎరుకోమంట తిరుగుతుందే తల్లి.
ఏమ్మా? అవును తల్లి.
మన లోగుల తంబాల్లోకి తీసుకురావాలే తల్లి.
అయ్య బాబోయ్, నువ్వు తిరగని కింద బాగానే ఉన్నావు, మేము పైకి కింద దిగలేకపోతున్నాం, తిరగలేకపోతున్నాం.
ఆ అవును అవునులే, రెస్ట్ అరగంట అయితే చెప్తాను.
అలాగేనమ్మా, అయ్యి వెళ్తామమ్మా.
అయ్యి వెళ్తారా తల్లి? జాతగా తీసుకురండి అమ్మా.
పక్కుండా పక్కుండా గోవిందోలా.
ఆనాడు దాసికాంతరం అన్నది ఎప్పుడైతే ఆయన ఈ దాసికాంతరం వెళ్తున్నారా?
ఎలాగా
ఓ సోరమ్మ సోమమ్మ ఎల్లుతున్నారమ్మ దాసులమ్మ,
ఎల్లతున్నారమ్మా దాది గంటలమ్మా,
ఎల్లమ్మ పొలమ్మ ఎల్లుతున్నారమ్మ దాసులమ్మ.
ఎల్లమ్మ పుల్లమ్మ ఎల్లతున్నారమ్మా దాది గంటలమ్మ,
ఓ ఎరుగునా ఉండకే వద్దకలేరమ్మో వద్దకలేరమ్మా.
ఎరుగులా ఉన్నదే వత్తగలేరమ్మా వత్తగలేరమ్మా,
ఓ ఎరుగునా సైగలే పట్టుకున్నారమ్మో పట్టుకున్నారమ్మా.
ఎరుగులా తేలే పట్టుకున్నారమ్మా పట్టుకున్నారమ్మా.
ఆ యొక్క ఎరుగుల నంచారి దగ్గరికి వెళ్ళి అమ్మా ఎరుగుల నంచారి నాయమ్మ నాయమ్మ నా తల్లి బంగారు బొమ్మ అమ్మాయి ఎరుగులు చేయడంటే నువ్వేనా తల్లి?
నేనేనమ్మా సంకలో పుట్ట చేతులు పెత్తుంది తెలియదేంటమ్మా?
సంకలో పుట్ట చేతిలో పెట్టు చేతిలో కుర్రోడు నీకు తెలుస్తుంది అంటున్నావా? ఏమమ్మా ఎరుగుల నంచారి నువ్వు ఎరుకో ఎరుకోమంట ఎరికే ఎక్కడేస్తావు అనమాట. మేడ మీద రేదేవో అనిపించి ఒకసారి మా రాష్ట్ర వాళ్ళకు తీసుకురమ్మంది శిలులా.
ఆలకించి
రానే తల్లి,
అమ్మా రాను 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 అంటున్నావు, రాని ఒక కారణం ఏంటే చెప్పే శిలులా.
కొన్ని భయాలున్నాయా తల్లి?
ఏవే తల్లి?
అమ్మ దాసి గంటల్లారా, ఓలమ్మాయి బాబా నేను రాను తల్లి,
ఏమా ఓరమ్మాయి బాబా నేను రాను తల్లు,
అమ్మ బాబా రానిపోండి తల్లి.
ఓరమ్మాయి బాబా రాను పోను తల్లా, కోతలుంటాయమ్మా నాకు భయము తల్లా, పాములుంటాయమ్మా నాకు భయము తల్లా, ఏనుగులుంటాయమ్మా నాకు భయము తల్లా,
రాసవానలో కోతలు చూసే, రాసవానలో పాములు చూసే, రాసవానలో ఏతలు చూసే, అమ్మ బాబా నేను
ఓలమ్మాయి బాబా నానమోన తల్లా,
అమ్మాయి బాబా నాన్న తల్లి.
ఓలమ్మాయి బాబా నేను నాన్న తల్లా.
రాసవాడలో రాజులు చూసి, రాసవాడలో గుర్రాలు చూసి, అమ్మ బాబా నేను రాను తల్లి,
కోతులుంటాయమ్మా నాకు భయము తల్లు, గుర్రాలుంటాయమ్మా నాకు భయము తల్లా. ఓలమ్మాయి బాబా నేను నాన్న తల్లా,
అమ్మాయి బాబా రాను తల్లి.
ఓలమ్మాయి బాబా నేను నాన్న తల్లా.
అమ్మ దాసిగంతలారా, ఈ యొక్క రాసవాడలో రాజులు ఉంటారు, కోతులుంటాయి, పాములుంటాయి తల్లి.
ఓయ్
అవన్నీ నీ చూస్తే నాకు భయం, నేను రానేనమ్మా, రానమ్మా.
రావాలమ్మా.
ఓయ్
ఓయ్
ఇదిగో ఇదే మాట్లాడుకెళ్ళి మా యొక్క ధరణీదేవి గారితో చెప్పొస్తాం.
ఇక్కడ ఉన్నామోయ్, వర్షం వస్తుంది, చల్లగా ఉంది మరే.
నువ్వు ఎక్కడ ఉండమ్మా, వర్షం వస్తుంది, సంచాలుగా ఉంది అమ్మ, చీకటి ఒకటి ఉంది, ఎక్కడికి వెళ్ళకే బాబు ఇక్కడ ఉండి గోయిందా.
ఎక్కడికి గోవిందా
ఏమమ్మా ధరణీదేవి పిన్ని గారు, మేము చక్కగా వెళ్ళి ఎరిగిలు ఏం అడిగాము.
పిండి గారు. అవును.
ఆవిడేమన్నా తెలుసా? ఏమమ్మో మన రసవాడలో అమ్మో
అవునే
రాజులున్నారంట తెల్లో,
మన రాజు వాడమ్మో, రాజులున్నారమ్మ తల్లమ్మ.
రాజులున్న తోటకమ్మో
అవునే
రాని పోనన్నది దేవా.
రాజులున్న తోటగమ్మ, రాణి బొమ్మన్నది తల్లమ్మ.
మన రసవాడలో నమ్మో
అవునే
కోతలున్నాయంట దేవా.
మన రాజవాడల దేవు కోతలున్నాయమ్మ దేవు.
ఆ కోతలున్న తోటకమ్మో రాను పోనన్నది దేవో.
అవునే కోతలున్నా తోటగమ్మ, రాణి బొమ్మన్నది దేవు.
ఆ మన రసవాడలో నమ్మో
అవునే
దేవులున్నాయంట దేవా.
మన రాజవాడలమ్మ రేపులున్నాయమ్మ దేవు.
ఆ బేబులున్న తోటకమ్మో
అవునే
రాను పోనన్నది దేవా.
రేపులున్నా తోటగమ్మ, రాణి బొమ్మన్నది దేవు.
ఏమమ్మా ధరణిదేవి గారు, మన రాష్ట్రంలో రాజులు ఉన్నారట, కోతులు ఉన్నాయట, యువ రాజులు ఉన్నారట.
అవును. అవునమ్మా,
రాను పొమ్మందమ్మా అమ్మాడన్న
అయ్యో అంత మాట అన్నదమ్మా.
అవునమ్మా.
తల్లి.
అమ్మా మీకు ఎంతసేపు వద్దమ్మా? అమ్మ దాసిల్లారా రాజులేరే వై బాబా, రసగల్లేరే వై బాబా.
ఏమన్నా రాజులేరే పోయాము, రతగలేరు పోయామా,
బాబో కమలకాయ బామ,
కోతలు లేవే ఒరివాము, కమలకే ఒరివామ,
ఓ రాజుల్లో రే బామ, రసగల్లో అమ్మ, కోతుల్లో బామ, కమలకాయ అమ్మ, రామసేన దేవో
రామచెల్లెల దేవు
కోతుల్లో ఓయమ్మ కొమ్మలకాయ దేవా, దేవుళ్ళే ఓయమ్మ, ఎడలకెళ్ళేరమ్మ, నిన్నమ్మన దేవా అమ్మల
రమణ దేవు
ఆ ఓ
అమ్మా.
పోయిందా అమ్మా ఇలాగని చెప్పురమ్మంటావా? అమ్మా ఇరుకులాంజాని కోతులు లేవు కొమ్మలు ఎక్కాయి, పాములు లేవు ఎట్లెక్కాయి.
పాములే పట్టుకెళ్ళాయని.
అమ్మా నువ్వు రాసవాళ్ళకి రావాలి సెల్లులో
ఓయ్ అవునే చెల్లెలు గోవిందా.
గోయిందా. ఏమమ్మా ఎరుగులాంచారి ఊరెక్క వేసల్లోరు మేడెక్కవమ్మో
అవునే
ఊరు మేలు వేలంటారు మేడెక్కవమ్మో.
ఎక్కవేసల్లోను మెడకవము మేలు మేలంటారు మెడకవము.
ఊరు నిన్ను రమ్మన్నారు మమ్మ పంపేరే.
అవునా
ఊరు సోడ వేసెల్లోరా శృంగార మేడో.
నేను రమణరు మమ్మల్ని పంపారు చూడవేసల్లోరా శృంగార మెడలు.
ఏమమ్మా ఎరుగులాంచారి ఊరు ఎక్కు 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 బామ ఒబామా మేడెక్కమన్నారే బామ.
అయ్యకు బహమ ఒబామా మెడకమన్నారు బాబా.
నిన్ను రమ్మన్నారు ఒబామా మమ్మల్ని పంపేరే బామ.
అని రామనహర ఒబామా మమ్మల్ని పంపేరు బాబా.
తూర్పు గుమ్మాల బామ తొమ్మిదిల మాతోలే బామ.
గురు మహర ఒబామా తుమేల బాబా.
పరమాట గుమ్మాల బామ పౌరల మాతోలే బామ.
భలే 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 భలే. అమరమార మహర ఒబామా బాబా బాబా. అయ్యకే మహమ ఒబామా మరకమన్నారు బాబా.
ఒరేసంటే ఏడు శ్వాస ఆగిపోతుంది.
అంతే, అలాగ పోతుంటది ఒకసారి ఆక్సిజన్ అది.
ఇది ఆక్సిజన్ అంటావా? పెడతారండి సరే. అయ్యి బాబోయ్,
బాబోయ్ జరా అది అంతలేదా?
ఏ నువ్వు వస్తావా?
ఏ లేకపోతే రాకపోతే ఏంటి బావా?
నన్ను అక్కడ రమ్మంటావా? నువ్వు కనుక ఇక్కడ రాపోతే ఈ పక్కన మీ అమ్మ, ఆ పక్కన మీ తమ్ముడు.
రాకపోతే మా అమ్మ, మా తమ్ముడు,
మీ అమ్మ ఎట్లా ఉందా?
మా అమ్మకి నీరసం వస్తుంది, లైన్ పోకరంట.
తీసుకొచ్చిందా? మీ ముగ్గురికి ఉంటది సుర్ర సుమ్మెక్కు పోతాయి, బాక్సులు పత్రాసు పోతాయి.
ఏముంటది? ఏంటి రెండే బాక్స్ ఉన్నాయి బాబా, ఎక్కువ లేవు. ఓ పక్క బావా.
వస్తే నీ కావలసింది నా దగ్గరుంది, నీ కావలసింది నా దగ్గరుంది.
ఓయ్ ఏంటది ఏంటది ఏం తెచ్చావు బావా?
తీసుకో సిరో కాడుగా, తీసుకో పెద్ద కాడుగా, దాసినదంతా నీ కొరకే.
ఓహో బావా, ఆ బావా ఇక్కడిక్కడుంది తెల్ల కుక్క ఉంది, ఓపకు పట్టుకుపోతుంది, ఓపకు పట్టుకుపోతుంది.
ఓ ఏంటది ఏంటది? White dog, white dog.
బావా ఇక్కడే తిరిగింది కుక్క గట్టిగా ఊపమనుకో కోడిగుడ్డట్టు పోయినట్టు పోద్దు గొలిగే కానా.
Open బాబాయ్ ఓపెను, నేను ఓపెను.
ఊపుకో అయినా కాకపోయినా ఇలా ఎందుకు వచ్చావు గొలిగే కానా?
ఎలా ఎందుకు వచ్చావు గొల్లుగే కానా?
ఆ
నీ నీ అమ్మా
మూత పైకి పెట్టుకో గొలిగే.
ఓ అల్లుపోద్ది మూసుకోవా కూడా వదిలేసుకున్నా.
గుడ్లు కూడా ఉండవు. ఓయ్ ఆ ఎప్పుడైనా
నన్ను గొల్లుగే అన్నావు, నేను ఎప్పుడన్నా నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా?
ఏమి లేదనలేదు బావా.
దూరమ్మంటే ఎక్కడికైనా రానన్నానా?
ఆహో
నీ ముద్ది ముచ్చట కాదన్నానా? సరదా పడితే లేదన్నానా? సై నీ కోసమే సిరిమల్లెగా దాసినిచ్చానే.
అది ఓహో ఆ ఏం దాచావు బావా?
పుచ్చకాయ, వాటర్ మిలాన్
పుచ్చకాయ ఇడుగో ముక్కెట్టు నేర్చుకున్నాడు.
పొద్దున్న పెడతాను కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నావే?
ఆ నేను దాని దగ్గర హాస్పిటల్కి వెళ్తాను బావా.
రాసవలగా ఎందుకంటే పిల్లలు అమ్మో పాలు, నానో పాలు, డబ్బో పాలు, అమ్మో పాలు, అమ్మో పాలు, అమ్మో పాలు.
ఆ పిల్లలు తిరుమల గుంజికే కానా పెద్దోడు పాల పాలు నడితేనే బావా మీ అమ్మని మనసు కదా గొలిగే కానా?
యా చిన్నోడు పెళ్లి పిల్లలు ఎడుతున్నాడు. ఓ what do you mean? ఏమిరా ఏమిరా?
మీ అమ్మ ఇంకా పాడుతున్నాడు రా
పొద్దున్న రా ఇంటికి చూద్దు కానీ మా అమ్మ నెలకు నాలుగు వేలు ఫ్రిడ్జ్ తీసుకుని ఇంటి దగ్గర పీడతో తీస్తుంది మా అమ్మ. మా అమ్మ పాలు కూడా ఏంటి వచ్చే ముందు
అంటే బావా రాష్ట్రాలకు వచ్చే ముందు కాసి గూడ్లు పెట్టాను కదా పాలు, అవి ఇవ్వడానికి మీ అమ్మకి ఏమైనా దొమ్మేంటి గొలిగే కానా?
అవి పాలా? మా అమ్మ తమ్మ వచ్చినప్పుడు ఆయన కొల్లు అడిగింది తాగేశారా?
జాటి వచ్చినా పర్లేదు, కొల్లికి పాలకి తేడా తెలుస్తుంది నెల తక్కువ గొలిగే కానా?
నాకు రెండు నెలలు తక్కువ.
అందుకే పొట్టుగా పుట్టును.
అయితే తాగకుంది.
ఆ ఏముంది?
ఆహా బాగుంది కళ్ళు, ఎంత బాగున్నదే కళ్ళు,
ఆహా ఆహా బాగుంది కళ్ళు, ఎంత బాగున్నది కళ్ళు,
వైట్గా ఉన్నదే కళ్ళు, పైపడుకోతున్నదే ఒళ్ళు,
ఓహో అయ్యగా ఉన్నది కళ్ళు, పోతున్నది ఒళ్ళు.
భలే భలే. ఇది తాటుగొల్లు, ఏసుగొల్లు, పోతుగొల్లు,
ఆహా బాగుంది కళ్ళు, ఎంత ముద్దగున్నది కళ్ళు.
కళ్ళు కళ్ళు కళ్ళు.
కొల్లు తాగేసేలా తిరుగుతున్నావు గొలిగే కానా?
సర్లే కానీ నువ్వు రాసుకోవాలకి వెళ్తున్నావు కదా, నీ కూడా వచ్చేస్తానా?
ఆ రాష్ట్రాలకు వెళ్తాను బావా. ఏయ్ వచ్చేయకూడదు,
బాబురే. అందరికి వచ్చేయాలంటే అలా బయటికి వెళ్ళేసుకో. వచ్చేస్తాను కాదు, నేను నీ కూడా వస్తాననాలి.
వస్తాను వస్తాను.
మరి వచ్చేస్తాను కాబట్టి వచ్చేస్తావు
రాకూడదు బావా, మొగోళ్ళు రాకూడదు రాష్ట్రాలకి, ఆడవాళ్ళు అందరూ.
వీళ్ళందరూ ఆడోలా? మరి వీళ్ళకి గడ్డల మీద ఉన్నట్టు వీళ్ళకి
అంటే చిన్నప్పుడు వాళ్ళ అమ్మ పసుపు రాయలేదంట.
పసుపు రాలేదా?
ఆ
వేరుతో గీసేస్తాను ఇక్కడ.
వద్దులే రాకూడదు బావా, జాయిగా వచ్చి అయితే ఆ జాయిగా.
సరే నువ్వు వస్తానా? వస్తానా? జాగ్రత్త వస్తానా?
జాయిగా.
గోవిందా.
గోవిందో.